హలో హాయ్ అండి. ఈరోజు నేను చేసి చూపించేది ఏంటంటే మటన్ గ్రేవీ అనమాట. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి, బిర్యానీ అవసరం లేదు. Same white rice and mutton gravy mix చేసుకుందంటే same mutton biryani టేస్టే వస్తుంది. సో దానికి ఏమేం కావాలో చెప్తాను చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాం. మటన్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. దీన్ని వండే ముందు ఒక పది నిమిషాలు మసాలాలన్నీ ఊరబెట్టి పక్కకు పెడితే కనుక పీస్ మటన్ కదా, బాయిల్ అయినప్పటికీ ఎక్కువ టైం పడుతుంది కదా, సో చాలా టేస్ట్గా ఉంటుంది. ఏమేమి మసాలా వేసి ఊరబెడతానో చెప్తాను చూడండి. పసుపు, ఇది ఆశీర్వాద్ కారపొడి అండి, సో వన్ స్పూన్ చాలు. సాల్ట్ కొంచెం ముక్కలకు సరిపడ్డా వేసుకోండి, సరిపోతుంది. కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా. ఇందులో లెమన్ కూడా పిండుకొని నా ఊరబెట్టుకుంటే బాగుంటుందండి. దీన్ని ఇలా నానబెట్టేస్తే ప్రతి ముక్క కూడా చాలా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. మటన్ అయితే ఒక సాల్ట్ వేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత మసాలాలన్నీ పెట్టి ఒక పది నిమిషాలు అయితే నానబెడదాం. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను కదండి మటను. సో ఈ సైజులో రెండు ఆనియన్, ఒక చిన్న సైజులో ఒక టమాటా. మన సైడ్ చాలామంది ఏంటంటే టమాటా యూజ్ చేయరు. యూజ్ చేయని వాళ్ళు ఈసారి టమాటా యూజ్ చేసి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మటన్లో కానీ చికెన్లో కానీ. అది కూడా ఎక్కువ వేయకూడదు అనమాట టమాటా. టేస్టింగ్కి ఒక చిన్న స్మాల్ సైజు టమాటా చాలు. వేయని వాళ్ళు ఈసారి ట్రై చేయండి మటన్లో, చాలా బాగుంటుంది. ఆనియన్ టమాటా అయితే ఇలా కట్ చేసి పెట్టేశానండి. నెక్స్ట్ నేను వైట్ రైస్లోకి చేస్తాను అనమాట మటన్ గ్రేవీ. సో వైట్ రైస్కి స్పైసీగా ఎలా చేయాలో చెప్తాను, ఏమేమి మసాలా యూస్ ఏమేమి మసాలా యూస్ చేస్తానో చెప్తాను. నెక్స్ట్ బిర్యానీలో కూడా బాగుంటుంది కానీ ఇంకా కొంచెం ఘాటుగా కారంగా ఉంటుంది. సో దీనికైతే ఎక్కువ మసాలా వేసుకోవాలి, బిర్యానీకి అయితే మసాలా తక్కువ వేసుకోవాలన్నమాట. దానికి కూడా ఏమేమి కావాలో నేను చెప్తాను. కావాల్సిన మసాలాలు అయితే ఇవేనండి మటన్ గ్రేవీలోకి. ఇంకా చూసారు కదా, అడిషనల్గా ఏంటంటే మేము సోంపు కూడా వేస్తాము. తమిళియన్స్ ఎక్కువ సోంపు యూజ్ చేస్తారనమాట. బిర్యానీలో కూడా వేసుకోవచ్చు, మటన్ బిర్యానీలో కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బిర్యానీ టేస్టీగా రావడానికి కారణం ఏంటంటే మనం లవంగాలు ఎన్ని ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో ఎలాచి కూడా అంతే క్వాంటిటీ తీసుకుంటే టేస్ట్ అనేది ఈక్వల్గా ఉంటుందండి. అదే నేను చేసే టిప్, ఎక్కువ యూజ్ చేసేది బాగా వస్తాయి. మెయిన్ నేను ఈ మటన్ గ్రేవీ లాంగ్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నాన్ వెజ్ బాగా చేస్తానండి నేను, కర్రీస్ కానీ బిర్యానీలు కానీ. మా సరౌండింగ్లో నేను నా యొక్క చేతి వంట టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే బాగుంది బాగుందని మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను సరే మీరు కూడా ట్రై చేస్తారేమో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, అందుకే చేస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేశాక కామెంట్ అనేది మర్చిపోకండి. ఇంకొకటి ఏంటంటే మనకి మటన్ చూడగానే తెలిసిపోతుంది కదండి, అంటే లేట్గా పీస్ సరిగ్గా బాయిల్ అవ్వలేదంటే ముదురు మటన్ అని, మెత్త మెత్తగా సాఫ్ట్గా ఉందంటే లేత మటన్ అని తెలిసిపోతుంది కదా. సో మనకి ఇది చూసేటప్పటికి పీసు టెస్ట్ చేసినప్పుడు టెస్ట్ చేసినప్పుడు తెలిసిపోతుంది మనకి ఇది ముదురుదా లేతదా అనేది. చూడడానికి కొంచెం ముదురు ముదురు మటన్లానే ఉంది. So nine to ten whistles అయితే బాగా బాయిల్ అవుతుంది. అదే లేత మటన్ అయితే కనుక మీరు ఫోర్ ఫైవ్ విజిల్స్కే బాగా బాయిల్ అయిపోతుంది. నేనైతే కుక్కరే యూజ్ చేస్తానండి మటన్ గ్రేవీకి. సో కుక్కర్లోనే చేస్తున్నాను చూడండి. స్టవ్ అయితే ఆన్ చేసేద్దాం. పాత్ర బాగా వేడెక్కాలి. ఇదైతే హీట్ ఎక్కిపోయిందండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ప్రతి నాన్ వెజ్లో కూడా మనం నెయ్యి అనేది వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. బిర్యానీ కానీ నాన్ వెజ్ గ్రేవీస్ కానీ నెయ్యి వేస్తాను వన్ స్పూను. ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. బాగా మరగాలండి నూనె. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. మసాలాలు అయితే వేసేద్దాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎలాచీ అనేది ఇలా మొగ్గ మొగ్గ కింద వేసారంటే ఆయిల్లో పేలుతుందండి. లాస్ట్ టైం నాకు అలాగే కన్ను మీద పడింది. దీన్ని కొంచెం ఓపెన్ చేస్తే ఓపెన్ చేసాక ఆయిల్లో పేలదనమాట. మరిగిన నూనెలో మొగ్గ మొగ్గగా వేస్తే పేలుతుంది, మన మొహం మీద పడుతుంది. కొంచెం రఫ్ చేయండి.
ముక్కలు అయితే బాగా డీప్ ఫ్రై అయిపోయినాయండి. నెక్స్ట్ ఆల్రెడీ నేను మటన్ పీసెస్లో మసాలాలు అన్నీ వేసాను కదా, సో ఇందులో వాటర్ వేసేదానికి నెక్స్ట్ ఆనియన్ ఈ పీసులకి, టమాటా పీసులకి కొంచెం పసుపు, నెక్స్ట్ కారం కొంచెం వేయాలి. ఇది మన వాళ్ళు మన కారం మీరు రెగ్యులర్గా యూస్ చేసే కారం వేసుకోండి. ఇదైతే తమిళియన్స్ది, తమిళనాడు కారం అనమాట. ఇది మన కారానికి ఈ కారానికి చాలా తేడా ఉంటుంది. సో మా వాళ్ళు మన కారమే యూస్ చేస్తే తినరు. సో నేను అందుకే తమిళనాడు కారం యూస్ చేస్తున్నాను అనమాట. దీన్ని కులంబు కారం అంటారు. వేసేసి కొంచెం అటు ఇటు తిప్పేద్దాం. ఒక వన్ మినిట్ ఇలా ఉంచేసి పీసులు అనేది వేసేద్దాం. నానబెట్టి పెట్టుకున్నాం కదండి టెన్ టెన్ మినిట్స్ ముందు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేయని వాళ్ళైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. పీసు అంటే పీస్ తినే కొద్దీ టేస్ట్ వస్తూనే ఉంటుంది, మసాలా టేస్ట్. ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే కలుపుదాం. లాస్ట్ ఇయర్ మా బాబు బర్త్డేకి థర్టీ మెంబర్స్కి భోజనం పెట్టామండి. ఫ్రెండ్స్ అందరినీ, పేరెంట్స్ని పిలుచుకున్నాడు. చాలా ఐటమ్స్ చేశాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, మాకు ఒకసారి చెప్తారా ఎలా చేస్తారని చెప్పి అన్నారు. అందుకే ఇప్పుడు ఇప్పుడే నేను ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి బై ఒకటొకటి చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ నేను రెస్టారెంట్ స్టైల్లోనే చేశాను, ట్రై చేసి చూడండి. పీసులు కూడా ఒక ట్వంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయినాయండి మసాలా అంతా పట్టేలాగా. నెక్స్ట్ ఫైనల్గా మటన్ మటన్ గరం మటన్ మసాలా వేసేసుకుందాం ఒక రెండు స్పూన్లు. ఇది ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదా లాస్ట్ మనం దింపేసి టెన్ మినిట్స్ ముందైనా కొత్తిమీర వేస్తాం కదా, కొత్తిమీర ముందైనా సరే వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్స్ చేసేద్దాం. ఇలానే ఒక త్రీ మినిట్స్ ఉంచేద్దాం.
పీసులు అయితే మసాలా పట్టేసిందండి. Next two fifty grams mutton తీసుకున్నాను కదా, హండ్రెడ్ ఎంఎల్ వాటర్ సరిపోతుంది. అంటే విజిల్స్ అనేది ఎక్కువ వేస్తాం కదా మనం. మా సైడ్ అయితే మటన్కి అయితే నేను కంపల్సరీ ముదురు మటన్ అయితే నైన్ టు లెవెన్ విజిల్స్ వేస్తానండి. సో వాటర్ తక్కువ అయితే కనుక కింద మాడిపోతుంది కదా, సో అందుకే నేను కొంచెం ఇంకో ఇలా ఈ క్వాంటిటీలో వేస్తాను వాటర్ అనేది. అది nine nine to eleven whistles వచ్చేలోపు అది గ్రేవీలో అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం ఏంటంటే మనం గ్రేవీలో చేసుకునే దానికంటే కొంచెం లిక్విడ్లో ఉండేటట్టు చేసుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది. గ్రేవీ అయితే కొంచెం కొంతమంది గ్రేవీ ఇష్టపడరు, కొంచెం పులుసులానే ఇష్టపడతారనమాట. సో అందుకే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసాను. చూడండి, ఇది నైన్ విజిల్స్ వేసినా, లెవెన్ విజిల్స్ వేసినా, ఫోర్ విజిల్స్ వేసినా కొంచెం లిక్విడ్లానే ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి. వాటర్ అనేది మరిగిపోయిందండి. సో ఇప్పుడు క్యాప్ పెట్టి ముందు నేను ఏం చేస్తానంటే కొంచెం కరివేపాకు, కొత్తిమీర అనేది వేసేసి ఫైనల్గా మనం టేస్ట్ ఉప్పు ఎలా ఉన్నదని చెప్పి చూసేసుకుని ఉప్పు వేసేసి క్యాప్ అయితే పెట్టేద్దాం. సరిపోయిందండి ఉప్పు. నేనైతే ఇప్పుడు క్యాప్ పెట్టేస్తాను. విజిల్స్ అయితే వచ్చేసినాయండి, గాలి అయితే పోయింది. నెక్స్ట్ గ్రేవీ ఎలా ఉడికిందో చూసేద్దాం. చెప్పాను కదండి, వాటర్ అంతా పోయింది, గ్రేవీలానే అయిందనమాట. సో ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకుని మిక్స్ చేసి ఓకే, మటన్ గ్రేవీ రెడీ అయిపోయిందండి.